పరిరక్షకులు, ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, దారి తప్పిన ఎందరో హిందూ సారీ ఉదయ్ కట్ చేయి హోస్ట్ అక్షర విహారి. ఈరోజు మన గెస్ట్ హిందూ ధర్మ పరిరక్షకులు, ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఇక దారి తప్పి ప్రలోభాలకు లోనై మత మార్పిడి అయిన ఎందరో హిందువులని తిరిగి హిందూ ధర్మ బాట పట్టేలా చేసిన
కార్డు ఇచ్చాను అందుకే. మొన్న అయితే పేరు మార్చేశారు నాకు.
అవును, దామోదర్ దాస్ అని పెట్టారు.
వాళ్ళ ఇష్టం. కొందరైతే ఫ్లెక్సీల మీద కూడా రాధామోహన్ దాస్ పెట్టేస్తారు. మనోహర్ కదా, ఇంకా పుణ్యం రాధామోహన్ రావు చేసాడు ఒకడు.
రాధా మనోహర్.
అర్థమైందా? తర్వాత వీడియో తర్వాత రిలీజ్ అయ్యాక చూశాను, లేదు రాధా మనోహర్ దాకా ఉంచాడు. అది ఫ్లోలో పాపం అలా
ఉదయ్ స్టిల్ రోలింగా? ఉదయ్ స్టిల్ రోలింగా?
ఏంటి సాధ్యమైతే కానీ లేకపోతే వదిలే. నానా twenty one twenty one finish.
Uday still rolling?
Rolling
Hi, hello, నమస్తే. నేను మీ హోస్ట్ అక్షర విహారి. ఈరోజు మన గెస్ట్ హిందూ ధర్మ పరి ఓ గురుగారు ప్లీజ్ ఏమనుకోకండి, నేను ఆఖరిలో ఆఖరిలో మీ ఇంట్రడక్షన్ చెప్తాను, ఓకేనా?
నేను ఏం నేను
అయితే
చూసావా, నువ్వు ఇక్కడ
మిమ్మల్ని ఫస్ట్ టైం కూడా కలిసా కదా, ఆ టెన్షన్.
ఇక్కడ నువ్వు నువ్వు ఇక్కడ ఎలా ఉన్నావా, ఇక్కడ చూడు. దుర్గా ప్రసాద్ మాస్టర్ చాలా ప్రశ్నలు ఉండిపోయాయి స్వామి, మీ ఇంటర్వ్యూ కావాలని ఇప్పటికి రెండు ఇచ్చాను, మళ్ళీ మూడు అంట ఈయన. మొన్న బాగా కేసీఆర్ తోటి వైరల్ అయింది చూసారా, హాస్పిటల్దే
Yashoda hospital.
అవునా?
యశోద్దే
నాకు తెలుసు. పది సంవత్సరాల నుంచి కట్టిన, పది సంవత్సరాల నుంచి కట్టిన అది బాగా వచ్చింది సార్.
అది అయిందే.
నేను కూడా నలుగురు పెట్టాను.
మొన్న సెల్ఫీ తీసుకోవడానికి ఒక పిల్లోడు వచ్చి ఫుల్ క్రౌడ్లో వాడు, గురూజీ ఆ వీడియో ఏముంది అంటాడు వరంగల్లో అంటాడు ఆవిడ. అది అది దాదాపు ఓ యాభై లక్షల మంది చూశారు.
అవును సార్.
అరకోటి మంది అంట అని పెట్టాడు.
హాయ్, హలో, నమస్తే. నేను మీ హోస్ట్ అక్షర విహారి. ఈరోజు మన గెస్ట్ హిందూ ధర్మ పరిరక్షకులు, ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఇక నేటి తరానికి ఈయన ఆదర్శ ప్రదాత. దారి తప్పి ప్రలోభాలకు లోనయ్యి మత మార్పిడి అయిన ఎందరో హిందువులని తిరిగి హిందూ ధర్మ దారి పట్టేలా చేసిన మహాతపస్వి. ఇక వీరు ఎలాంటి వారంటే చిన్నగా యాడ్ చేస్తాను.
ఇక వీరు ఎలాంటి వారంటే ఎటువంటి ఆడంబరాలను ఇష్టపడని వ్యక్తి. దేశం కోసం ధర్మం కోసం అనే నినాదాన్ని నమ్మి తన జీవితాన్ని సాగిస్తున్న శ్రీ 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 radha manohar das గారితో మన ఇంటర్వ్యూ. నమస్కారం గురుగారు.
హరే కృష్ణ తల్లి.
హరే కృష్ణ. ఎలా ఉన్నారు
బాగున్నాను తల్లి.
గురుగారు? మనం పర్టికులర్గా ఈ రోజుల్లో చూసుకుంటే ఎందరో మంది పాశ్చాత్య దేశాన్ని ఫాలో అవుతూ అక్కడి నుంచి అడాప్ట్ చేసుకున్న కల్చర్ లివ్ ఇన్ రిలేషన్షిప్, అది మన కల్చర్ కాదు. అయితే ఈ కల్చర్ మీద మీ ఉద్దేశం తెలుసుకోవాలని.
మీరు మంచి ప్రశ్న వేశారు. ఇక్కడ మన సుప్రీంకోర్టు దాని మీద ఏదో తీర్పు ఇచ్చింది, గుర్తుందా?
అవును.
ఒక మూడేళ్ల క్రితం ఎప్పుడో. ఆ తీర్పులు ఇలాంటి తత్సంబంధితం అన్నమాట. అంటే వాళ్ళకి అభ్యంతరం లేకపోతే అలాంటివి కొనసాగించవచ్చని, అంటే మన మన యొక్క సంస్కృతి ధ్వంసం చేయడంలో మన యొక్క సంస్కృతి ధ్వంసం చేయడంలో వాళ్ళ యొక్క అంటే వాళ్ళకి అది అలవాటు, వాళ్ళ తప్పేం కాదు. వాళ్ళ వాళ్ళకి వాళ్ళ వాళ్ళకి వాళ్ళకి అలవాటైంది, వాళ్ళు చేస్తారు. కానీ మన దేశం మన సంస్కృతి వాళ్ళు అడాప్ట్ చేసుకుని ఇక్కడ మన వాళ్ళు అదేదో గొప్పదనుకుని దిగజారిపోతే దాన్ని ఆథరైజ్ చేయకూడదు కదా. సుప్రీంకోర్టు లాంటి వ్యవస్థలో వాటిని ఆథరైజ్ చేయకూడదు కదా. మీకు తెలీదు, ఇప్పుడు నాకు గొర్రె బోల్డ్ సేపు మరిగింది. సరే పక్కన పెడదాం. ఈ ఈ విధానం ఏంటంటే అచ్చతెలుగులో చెప్తే జంతువుల విధానం. జంతువుకి వివాహ వ్యవస్థ లేదు కదా. జంతువుకి చాలా నియమాలు లేవు. దానికి ఉదాహరణ ఏమిటంటే, మనకి ఎవరికైనా ఆకలి వేస్తుంది అనుకోండి, అక్కడ అరటిపళ్ళు ఉన్నాయనుకోండి షాపులో, మన దగ్గర డబ్బులు ఉన్నా కొట్టు డబ్బులు ఉంటే కొనుక్కుంటాం, డబ్బులు లేకపోతే ఏం చేస్తాం? మన మనస్సుతో మనం డీల్ చేసి దాన్ని కూల్ చేసి నీళ్ళు తాగి ఎట్లా మనం మన మన ఇంద్రియాలు మన మనస్సుని మనం కంట్రోల్ చేసుకుంటాం. ఆకలి ఉన్నా ఆహారం ఉన్నా కొనుక్కోలేని పరిస్థితి ఉంటాం. అదే అరటిపళ్ళు రెండు కనపడ్డాయి లేదా నాలుగు కనపడ్డాయి, ఆవుకి ఆకలేసింది ఏం చేస్తుంది? లేదా ఒక మేకకి ఆకలేసింది ఏం చేస్తుంది? తక్కువ తినేస్తుంది, అడగదు కొనుక్కోదు కదా. మరి మనం ఎవరు? మనుషులు కదా. కాబట్టి ఏదో అంటారే పెద్దవాళ్ళు, ఎడం చేయి కుడి చేయి అని. రెండు నీ చేతులే, మరి ఎడం చేతి ఎందుకు తినం కదా కదా. మంచి ఉదాహరణ చెప్తే మీరు పట్టుకుంటారు. ఓ భార్య భర్త ఏదో పాత సినిమాలో అక్కడ చెరువు దగ్గర బండ మీద బట్టలు ఉతుకుతున్నాడు, అది రాతి బండ. నువ్వేమో దేవుడని మొక్కుతున్నావు, అది రాతి బండ. ఏముంది పెద్ద గొప్ప అన్నాడు భర్త. ఇప్పుడు చాలా వినయంగా, మీరు మరి కోపం తెచ్చుకోకూడదు అంద ముందే చెప్పు, నేను మీ భార్యని, నేను ఆడదాన్నే, మీ అమ్మ మీ అక్క కూడా ఆడదే, రెండు సేమా అంది.
హ్మ్.
వాడికి మొత్తం చుక్కలు కనపడిపోయి మూసేశాడు. రెండు బండ్లంటే యథా దృష్టి తదా సృష్టి కదా, అవునా?
హ్మ్.
చాణక్యుడు చెప్పింది మనం ఇప్పుడు గుర్తు తెచ్చుకోవాలి. అంటే మీరు అడిగిన ప్రశ్నకి ఎలా ఉండాలి, ఎవరు పండితుడు అని చెప్పారు.
హ్మ్.
మాతృవత్పరధారేషు లోష్టవత్పరద్రవ్యాని ఆత్మవత్ సర్వభూతాని సపండిత పండిత. అంటే ఏమిటర్థం? తన భార్య తప్ప ఇతరులందరినీ తల్లిగా భావించేవాడు, తనది కాని వస్తువుని మట్టిలా చూసేవాడు, అందరినీ తనతో సమానంగా చూసేవాడు.
హ్మ్.
హీజ్ కాల్డ్ పండిత. పండితుడని అతన్ని అన్నారు, ఊరికే పిలవడం కాదు.
హ్మ్.
స్కాలర్షిప్ తీసుకున్న ప్రతివాడు స్కాలర్ కాదు అమ్మ. కాబట్టి ఈ దృష్టికోణం మనకుంది. సరే, ఇంకా మాట్లాడితే చాలా మాట్లాడచ్చు, అయినా ఒక్క ఉదాహరణ ఇస్తే మీకు పట్టుకుంటారు. స్వామి వివేకానంద
హ్మ్.
అమెరికాలో, మరి ఆయన యంగ్ కదా, ముప్పై రెండేళ్ళకు వెళ్ళిపోయాడు భూమి మీద నుంచి.
హ్మ్.
స్ఫురద్రూపి, మంచి ఛాయ. ఎవరో ఒక young American lady, I want have son like you అని. ఆయన రియాక్ట్ అవ్వాలి, రెస్పాండ్ అయ్యారు. నాలాంటి కొడుకు అంటే అది పెద్ద ప్రాసెస్, ఎందుకు వచ్చింది, నేను మీ కొడుకు అనుకోండి. అరవై ఏళ్ళ ఆవిడతో కాదు, ఇరవై ఏళ్ళ ఆవిడ. ఆయన ఇంకో మాట చెప్పారు, in your country tailor made tailor made gentleman, but in our country character makes gentleman.
అంటే మంచి, అంటే మీకు ఎలా చెప్తూ పోతే చాలా చెప్పాలి, ఇంక మిగిలిన ప్రశ్నలకి సమయం ఉండదు, అయినా కూడా టక్కున పూర్తి చేస్తాను. ఒక ఆయన ఎక్కడికో భోజనానికి వెళ్ళాడు, కొంచెం బట్టలు సరిలేవు, అలా అలా అని తరిమేశారు.
హ్మ్.
ఇది మర్యాద రామన్న మేము ముప్పై ఏళ్ల క్రితం దూరదర్శన్లో వస్తే చూసింది.
హ్మ్.
మర్యాద రామన్నే, యా ఒక ఆయన ఎవరో కాదు. ఆయన బయటికి వెళ్ళి మంచి బట్టలు ఎట్లో సంపాదించి వెళ్తే వాళ్ళు welcome చేశారు.
హ్మ్.
ఆయన వెళ్ళి కూర్చున్నాక భోజనం వడ్డిస్తే ముద్ద కలిపి తిను తిను జిలేబీ నువ్వు తిను. ఎవరికి పెడుతున్నాడు? చొక్కాకి, ఆ కోటికి పెడుతున్నాడు.
హ్మ్. హ్మ్.
ఏ పిచ్చా నీకు అన్నారు. అవును, మీరు నాకు పెట్టలేదు భోజనం, నా డ్రెస్సుకి పెట్టారు, ఇందాక కూడా నేనే వచ్చాను, నన్ను తరిమేశారు.
హ్మ్. హ్మ్.
అందుకని మహాభారతం ఏం చెప్పుద్దంటే అన్నానికి అర్హుడు ఎవరు?
ఓకే.
ఆకలి ఉన్నవాడు.
హ్మ్.
మీరెవరితో కొట్లాడారండి, మీకు అసలు వాళ్ళకి మీకు పెద్ద గొడవ అయిపోయింది.
హ్మ్.
కానీ మంచి భోజనం టైంకి వాళ్ళు వచ్చారు.
హ్మ్.
ఎవరు నువ్వు గొడవ పడ్డారు, వాళ్ళ భోజనం పెట్టేయాలి, నువ్వు నీకు లేకుండా పెట్టేయాలి. అది మన కల్చర్. అదే పాశ్చాత్య కల్చర్ ఏంటంటే నువ్వు తినేది లాగేసుకోవడం.
హ్మ్.
అలాగే మరి ఈ దేశం బానిసలుగా వెయ్యేళ్ల పాటు పోరాటం చేసింది.
హ్మ్.
ఆ జాతి అలాంటి జాతులుగా మన దేశం మీద ఎవరెవరు దాడి చేసి దోచుకున్నారు? మొఘళ్ళు, తురుష్కులు, హూణులు, శకులు,
హ్మ్.
డచ్చోళ్ళు, పిచ్చోళ్ళు, బ్రిటిష్ వాళ్ళు, ఇంతమంది దేశాన్ని దోచుకున్నారు.
హ్మ్.
ఎందుకంటే వాళ్ళ వాళ్ళ జాతులు అటువంటి జాతులు.
హ్మ్.
కానీ దురదృష్టం ఏం చెప్పనా, వాళ్ళ విత్తనాలు ఇంకా ఇక్కడ ఉన్నాయి.
హ్మ్.
నిన్న విజయవాడలో రోడ్డు మీద టెంట్ వేసేసి, రోడ్డు మీద, అది స్కూల్ ముందు హలీం షాప్,
హ్మ్. హ్మ్.
ఇంకెక్కడో ఇక్కడ మల్కాజ్గిరిలోనో ఇంకో చోట హైదరాబాద్లో నిన్న మొన్న ఫ్రీ హలీం అంటే పోలీసులు వచ్చి లాఠీ చేసి చేసే అంత జనం అని మన బంధుగాళ్ళే.
ఓకే.
బంధుగాళ్ళు అంటే so called Hindu is called బంధుగాళ్ళు.
హుహు.
వాడు పైన చూడడానికి హిందూ, వాడు డేంజర్ then others అన్నమాట.
ఓకే.
వాళ్ళని సెక్యులర్ కుక్కలు అంటారు. కుక్కలు హట్ అవుతున్నాయి, అందువలన ఇంకా ఈ మధ్య పదం వాడట్లేదు అంతే.
హ్మ్.
ఏమో నెక్స్ట్
సో, గురుగారు అదే కరెక్ట్. ఇప్పుడు మీరు చెప్పింది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్. కానీ మన సనాతన ధర్మం ప్రకారం ఒక్కసారి పెళ్లయితే అంతే ఇంకా. లైక్ ఏడేడు జన్మల బంధం అంటారు కదా! అది. కానీ ఈ రోజుల్లో ఏమవుతుందో మీకు తెలియంది కాదు. ప్రతి ఒక్కళ్ళు అంటే సారీ ప్రతి ఒక్కళ్ళు కట్ చేసుకోండి. చాలా మంది వివాహం చేసుకున్న వాళ్ళు, పిల్లలు ఉన్న వాళ్ళు కూడా చాలా మంది విడిపోతున్నారు. దీనిపైన మీ అభిప్రాయం ఏంటి?
నేను మంచి సలహా చెప్తాను.
హ్మ్.
నేను ఆ పుస్తకాలు చాలా పంచిపెడుతూ ఉంటాను. ఇందాక లిస్టులో మీరు చదివారు, గృహస్థాశ్రమంలో ఎలా ఉండాలి, పదిహేను రూపాయల పుస్తకం.
హ్మ్.
అదొక్కటి ఫాలో అయిపోతే ఇంకా ఫాలో అవ్వరు. ఏం చెప్పాను? ఫాలో అయితే ఫాలో అవ్వరు. అందులో ఉంది భార్య భర్తతో ఎలా ఉండాలి, మరిదితో ఎలా ఉండాలి,
హ్మ్.
పుట్టింటి వాళ్ళతో ఎలా ఉండాలి, పక్కింటి వాళ్ళతో ఎలా ఉండాలి, పక్కింటి పశువులు వచ్చి మన ఇంట్లో తినేస్తే ఎలా ఉండాలి, మరిది పిల్లలతో ఎలా ఉండాలి, అత్తామామలతో ఎలా ఉండాలి, ఒకవేళ భర్త తప్పు చేస్తే ఎలా రియాక్ట్ అవ్వాలి, భార్య తప్పు చేస్తే ఎలా. ఆ పుస్తకం నాకు చాలా ఇష్టం. మా నాన్నగారు కాలం చేసినప్పుడు అదే పంచిపెట్టాను.
ఓకే.
అద్భుతం, one of my great favourite book అనమాట.
ఇప్పుడు మీరు మాకిచ్చిన బుక్కా?
అది కాదు, అవి ఇప్పుడు లేవు. అది గోరఖ్పూర్ ప్రెస్ మన సుల్తాన్ బజార్లో దొరుకుతుంది.
హ్మ్.
గృహస్థాశ్రమంలో ఎలా ఉండాలి అది టైటిల్.
ఓకే.
అసలు నన్ను అడిగితే అంత టైటిల్ అక్కర్లేదు దానికి, ఎలా ఉండాలని పెడితే చాలు. అంటే అన్నీ ఉన్నాయి అందులో.
ఓకే.
ఒకటే కొడుకుండి అతను జీవితం మీద వైరాగ్యంతో భగవంతుని పొందాలి అనుకుని ఎక్కడికైనా వెళ్ళిపోవాలంటే అప్పుడు ఏంటి పేరెంట్స్ ఎలా రియాక్ట్ అవ్వాలి, అసలు మామూలు చాలా మంచి పుస్తకం, నాకు చాలా ఇష్టమైన పుస్తకం.
హ్మ్. హ్మ్.
ఇవేమి ఇప్పుడు మీరు అడిగిన ప్రశ్నకి సమాధానం ఏంటంటే, ఇలాంటి విషయాలు ఏమి వీళ్ళకి తెలియదు కాబట్టి, ఏమి చదవరు కాబట్టి, స్కూల్లో చెప్పరు కాబట్టి, అమ్మా నాన్నలకు కూడా తెలియదు కాబట్టి, విశాఖపట్నంలో అతను ఎవరో అన్యాయం అయిపోయాడమ్మా, చాలా బాధగా ఉంటుంది.
హ్మ్.
ఇద్దరు పిల్లలు భార్యాభర్తలకి. ఇతను చెప్పాడంట, ఈవిడ ఎవరితోనో ఉంటే ఇద్దరు పిల్లలు జరిగింది ఏదో జరిగింది, సంసారం కాపాడుకుందామని. కానీ ఈ స్త్రీ కొవ్వెక్కి అతని చేత భర్తను చంపించి
హ్మ్.
దొరికిన తర్వాత ఇది జైలుకి వెళ్ళింది. మన పిల్లలు ఇదంతా ఎందుకు జరుగుతుంది? మా అమ్మ ఉదాహరణ ఇచ్చేది వాళ్ళ అక్కకి, అంటే మా పెద్దమ్మకి ఏవో కష్టాలు వచ్చి భర్త ఏదో ఇబ్బంది పెడితే ఆవిడ ఇంటికి వచ్చేస్తే, అంటే పుట్టింటికి, మళ్ళీ వీళ్ళు సోపేసి పతియే ప్రత్యక్ష దైవమ్మ
అవును.
నువ్వు వెళ్ళాలని మళ్ళీ పంపించావు. ఆ తర్వాత మా పెద్దమ్మ ఏ రేంజ్కి వచ్చిందంటే ఇలా గీత గీస్తే అక్కడ ఉండమంటే అక్కడ ఉంటాడు ఆయన. అంటే ముందు ఓడిపోయింది, మరి జీవితం అంతా గెలుస్తూనే ఉంది ఆవిడ.
కొంచెం ఓర్పు ఉండాలి, అంత మార్పు వస్తుంది.
హ్మ్.
నువ్వేమో చిన్న మాట అంటే తట్టుకోలేవు, చిన్న సమస్య వస్తే తట్టుకోలేవు.
హ్మ్.
అందుకే చెప్పారు, మనం వినం అంతే. ఎన్ని చెప్తాం? ఆడపిల్ల పుడితే ఇరవై ఐదు మార్కులు, పెద్ద మనిషి అయితే యాభై మార్కులు, పెళ్ళి అయితే డెబ్బై ఐదు మార్కులు, మంచి తల్లి అయితే వంద లేదా వంద. సక్సెస్ ఏంటమ్మా? మంచి అమ్మ అవడమే సక్సెస్, ఇంకేం లేదు.
హ్మ్.
శాలువాలు, దండలు, సెల్ఫీలు ఇవేం సక్సెస్ కాదు. మంచి అమ్మ అవ్వడం అదే సక్సెస్. మంచి అమ్మ అవ్వాలంటే దాని ముందే మంచి భార్య అవ్వాలి, మంచి కోడలు అవ్వాలి, మంచి కూతురు అవ్వాలి. అవి కాకపోతే ఇది అవ్వదు. నువ్వు చాలా సాధించవచ్చు, నీకు చాలా ఆస్తులు ఉండొచ్చు, కానీ నీ పిల్లలు సక్రమ మార్గంలో లేకపోతే ఫైదా క్యా, ఏం ఉపకారం?
హ్మ్.
అందుకని అసలు తల్లిదండ్రులు సంస అసలు ఈ కుటుంబ వ్యవస్థ దేనికండి? కుటుంబ వ్యవస్థ దేనికండి? మనకు సాంప్రదాయం ఉంటుంది, ఒక్కొక్కరికి ఒక్కొక్క సాంప్రదాయం ఉంటుంది. అక్కడ ఏముంది? పూజా పూజాగృహం ఉంది, దేవుడి గది.
హ్మ్.
ఎందుకు దేవుడి గది కట్టించారు ఇక్కడ?
వాస్తు ప్రకారం అక్కడ ఉండాలి కాబట్టి కట్టించారు.
కాదు, దేవుడిని పూజించాలి కాబట్టి. వాస్తు కోసం కట్టించలే, దేవుడి కోసం కట్టించారు. దురదృష్టం ఏం చెప్పనా, దేవుడి గది ఉండదు చాలా ఇళ్లలో. ఎంత పెద్ద గది చూశారు, రెడ్డి నువ్వు అంతలా ఉంది.
హ్మ్.
చాలామంది ఇల్లులు కట్టించుకుంటారు, కానీ వాళ్ళకి దిల్లు ఉండదు, ఆ దిల్లుకి చిల్లు ఉంటుంది, అందుకని దేవుడికి గది ఉండదు.
హ్మ్.
నేను ఒకసారి విశాఖపట్నంలో వాడు నాకు చిన్న చాలా కాలం తెలిసిన వాడు, గురూజీ దేవుడిని పెట్టుకోవడానికి ప్లేస్ లేదు, అందుకని ఈ గదిలో చిన్న బల్ల ఏర్పాటు.
హ్మ్.
వాళ్ళ బుడ్డగాడికి ఓ చిన్న రూమ్ ఉంటుంది, వీళ్ళిద్దరికీ రూమ్ ఉంటుంది, గెస్టులకి రూమ్ ఉంటుంది, దేవుడికి రూమ్ ఉంటుంది.
హ్మ్.
మరి మా నాన్నగారు పాతకాలం అయ్యారు, కానీ ఆ పెంకుటింట్లో దేవుడి గది ఇప్పుడు ఉంది. అక్కడికి వెళ్తే ఆ ఫీల్, ఆ కూల్ వేరు, ఆ అటాచ్మెంట్ ఉండాలి.
హ్మ్.
అవన్నీ ఉంటే ఆడ కూర్చుంటాం, కూర్చుంటే ఆ అనుభూతి మన హృదయం మీద పడుతుంది.
హ్మ్.
వినాయక చవితి వచ్చిందండి, మా దేవుడి గది కొంచెం చిన్నదే, మేమందరం లోపల కూర్చునే వాళ్ళం, పిల్లలం పుస్తకాలన్నీ అక్కడ పెట్టుకునేవాళ్ళం, దాని మీద పసుపుతో స్వస్తికి రాసేవాళ్ళం. మా నాన్నగారు గుమ్మం దగ్గర, ఆ దేవుడి గది గుమ్మం దగ్గర కూర్చుని, ఇప్పుడు ఈ పత్రం వేయండి, ఇప్పుడు గరి సమర్పయామి, ఇప్పుడు తులసి సమర్పించి, ఇప్పుడు నైవేద్యం నైవేద్యం అయిందా తేవే.
ఇది లేదు, మా అమ్మ నాన్న ఇద్దరే వెళ్ళిపోయారు, ఉండిపోయినాయిగా.
హ్మ్.
ఎందుకున్నాయి? వాళ్ళు చేయించబట్టేనా?
హ్మ్.
మధ్యాహ్నం అయిపోయేది, కరకరలాడిపోయేది ఆకలే. మా అమ్మ అన్ని ఉండ్రాళ్ళు కొబ్బరి చట్నీ చేసి పెట్టేది. ఎప్పుడు నైవేద్యం పెట్టేసి అప్పటికప్పుడు తినేసేవాళ్ళు.
హ్మ్.
ఇప్పుడు అమ్మ లేదు, కానీ ఆ కమ్మని రుచి ఉండిపోలే.
హ్మ్.
కానీ బాధగా ఉంటుంది, ఆ పిల్లలిద్దరూ అనాథలైపోయి అమ్మ చచ్చిపోయి. అందుకని మంచి అమ్మలు కావాలమ్మా. మంచి అమ్మలు కావాలంటే వాళ్ళకి మంచి జ్ఞానం కూడా ఉండాలి. అందుకే ఇంగ్లీష్లో బాధపడుతూ మాట చెప్తాను, there is no bad childrens, there is only bad parents who spoil the good childrens. ప్రహ్లాదుడు వాళ్ళ నాన్న సరైనోడు కాదు, వాళ్ళ అమ్మ పాపం అలా ఏదో ప్యాచ్ వర్క్ చేసి.
హ్మ్.
మరి సమన్వయం అంటే అదే, ఒక పక్షానికి వెళ్ళిపోకూడదు.
హ్మ్.
ఆయన్ని బతిమాలి వీడిని ఏంటి ఆయన చెప్పచ్చు కదా అలా అలా ఆవిడ కయాదు ఆవిడ పేరు. సినిమాలో ఏదో లీలావతి అని పెట్టారు, భాగవతంలో కయాదు ఆవిడ పేరు.
హ్మ్.
అలాగా ఎన్ని ఓర్చుకున్నారు మన పూర్వీకులు. ఎక్కడైనా విడాకులు అనే పదం ఉందా చూపించి చూస్తా మన గ్రంథాలు. ఎందుకు లేదు? పేరు గుర్తు రావట్లేదు కానీ ఓ గొప్ప గ్రంథం, పుస్తకం పేరు గుర్తు రావాలి. నేను ముప్పై ఏళ్ళ క్రితం చదివాను, మళ్ళీ గుర్తొస్తుంది పేరు. ఓ భర్తకి భార్య సేవ చేస్తుంది, ఆయన పుస్తకం రాస్తున్నాడు. పూర్వం లైట్ కరెంట్ లేదు కదా, దీపం పెడుతున్నాడు.
హ్మ్.
ఈయన అలా తలెత్తి ఎవరండి మీరు అన్నాడు. ఎవరినే?
భార్యను.
అర్థమైందా? ముగ్గుబొట్ట అయిపోయింది ఆవిడ. అంటే ఎంత ఆయన పుస్తకంలో ఎలా మునిగిపోయాడంటే అర్థం చేసుకో.
హ్మ్.
అంటే నేను మీ భార్య అంటే పాప ఆయనకు గుండె నీరైపోయి ఈ పుస్తకం నీ పేరే పెడతా, ఆయన పేరు తెలదు ఎవరికి.
హ్మ్.
ఆవిడ డెడికేషన్ చూడండి, ఈయన డివోషన్ చూడండి. అలా కదా ఉండాలి.
రెండు గొప్పగానే ఉన్నాయి.
చూడండి అసలు పేరు తెలుసా?
హ్మ్.
లీలావతి గణిత.
అది మూడు అక్షరాలు వస్తుంది సంథింగ్. చాలా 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 పుస్తకం పేరు మళ్ళీ ఎప్పుడైనా భా మీద వస్తుందని అనుకుంటున్నాను నేను. చాలా భలే గ్రేట్. అంటే అలాంటి తల్లులు పుట్టిన నేల ఇది. పోనీ సరే, అది ఒకటే కాదు, కాళిదాసు ఎవరండి?
హ్మ్.
గొర్రెలు కాసుకునేవాడండి ఆయన, తెలుసా మీకు?
హ్మ్.
ఆయనకేదో మాయ చేసి వేషం వేసి ఆ మంత్రి కంత్రిగాడు ఈ రాజుగారి మీద మంటతో మంచి పండితుడండి అని గొర్రెలు కాసుకున్నవాడు నెత్తి మీద. ఇప్పుడు పాస్టర్లు ఉన్నారు కదా, వాళ్ళంతా ఆటైపోయినా వేషం వేసేస్తారు. మన అన్నయ్య ఉన్నాడు కదా, సతీష్ అన్నయ్య, కళ్ళజోడు లేకపోతే చదవలేరు బైబిల్. వీళ్ళేమో టచ్ గడ్డి పగిలిపోనని మనకి ఎర్రగడ్డ కబుర్లు అని చెప్తుంటారు. సరే పెడితే ఇతనికి వేషం వేసేసారు. వేసేసి నెత్తికి తలపాగా చుట్టేసి మహాపండితుడు అన్నారు. అంటే ఇది ఎలా ఉంటుందంటే అదేదో సినిమాలో జోకులాగా ఈ పెళ్లి చూపులకి వచ్చాడు వీడు. వస్తే ఈ అమ్మాయి వండుకుని ప్రశ్నలు ఏమన్నా అడిగితే అడగండి అంటే ఈ అమ్మాయి ఇలా అంది అంటే వాడు ఇలా అన్నాడు. అది పెద్ద మంచి ఫ్యామిలీ, పండితుల ఫ్యామిలీ. ఈ అమ్మాయి తర్వాత ఇలా అంది, వాడు ఇలా అన్నాడు. తర్వాత ఈ అమ్మాయి ఇలా అంది, వాడు ఇలా అన్నాడు. ఈ అమ్మాయి అంటే సిగ్గు, నువ్వు మాటలేం లేవు. ఈ అమ్మాయి సిగ్గుపడిపోయి అన్నయ్య వారు నాకు నచ్చేసారు అంది. మహాపండితుడు ఏం అర్థమైంది చెల్లి అంటే నేను ఇలా అన్నాను, ఆయన ఇలా అన్నారు అంటే ఏమిటి అంటే దేవుడు ఒక్కడే అన్నాను నేను, కాదు దేవుడితో పాటు దేవేరి ఉంది అన్నారు, మరి ఇలా అన్నాను అంటే అతను ఇలా అన్నాడు, నేను త్రిమూర్తులు అన్నాను, వారు ఇలా అన్నారు అంటే పంచభూతాలు అన్నారు, ఆయనకున్న జ్ఞానం అపారం, నా ఆయనే నా భర్త అంది. ఈ వీడిని తీసుకెళ్ళారు కదా, ఈ తలమాసిన వాడిని తీసుకెళ్ళిన పెద్ద మనిషి ఏం చెప్పేవురా అన్నాడు. ఆవిడ ఒక పూట భోజనం అంది, కాదు రెండు పూటలు అన్నాను నేను. ఇలా ఉంటాయి, ఇలా ఉంటాయి సేమ్. అంటే మీకు ఉదాహరణ కోసం చెప్పా, ఇంచుమించుగా ఈ కాళిదాస్ దగ్గర ఇలాంటిదే జరిగింది.
హ్మ్. ఓకే.
మాట్లాడకూడదు, వీళ్ళు ట్రైనింగ్ ఇచ్చారు, నువ్వేమన్నా సరే వేలు చూపించాలన్నారు. ఇతనికి ఏంటి మంచి కమ్మలు ఇస్తాం, గొర్రెలు ఇస్తామని చెప్పారు. దేవుడు పరలోక రాజ్యం ఇచ్చును అని వీళ్ళు చెప్తుంటారు కదా ఈ గొర్రెలకి. అలా అమాయకులు కదండి మీరు, కోప్పడకూడదు మతం మారిన వాళ్ళందరినీ.
హ్మ్.
మనోళ్ళే దారి తప్పారు అంతే. మనోడు కాకుండా పోతాడా రాంబాబు? సతీష్ మనోడు కాకుండా పోతాడా? అక్క మంద కాకుండా పోద్దా? పసుపు ముద్దలో హల్దీ పండుగ చేసింది హెల్దీగా కొడుక్కి వెలిగిందా?
అదే
తలంబరాలు పోసారుగా రాజారెడ్డికి.
ఇప్పుడే మాట్లాడుతున్నారు స్వామీజీ. అదే విషయం మాట్లాడతాను సార్.
కాబట్టి నాన్న అలవాట్లు ఎక్కడ పోతాయి నాన్న, మన బ్లడ్డే కదా నాన్న, విదేశస్తులకి ఏం పుట్టలే కదా నాన్న, విదేశీ మతంలోకి వెళ్ళారు నాన్న, మతం మార్చచ్చు, గతం ఏం మారుస్తూ
హ్మ్. కరెక్ట్.
కదా కదా. సరే నాన్న, మొత్తానికి ఈ కాళిదాస్కి మాట్లాడకూడదు, మాట్లాడేవా అన్న భయం. అమాయకుడు, ఎంత అమాయకుడు ఇతను,
హ్మ్.
కొమ్మ మీద కూర్చుని కొమ్మ నరుకుతున్నాడు.
<chuckles>
నీకు ఎంతకంటే బుర్ర తక్కువ ఏం దొరుకుతాడు? ఈ మంత్రికి ఏమో మంట, రాజుని ఎట్లయినా నాశనం చేసేది, దెబ్బ కొట్టాలి. ఆహా ఎంత తెలివైనడుదా, ఆ కొమ్మ మీద నరికితే పడిపోతావురా అని చెప్పారు. కూర్చుని ఇలా కోసాడు, పడిపోయాడు. పడిపోతే పడిపోతావురా అన్నాడు కదా ఈయన. ఏమండి మీకు జ్యోతిష్యం తెలు, జ్యోతిష్యం ఉంది ఇందులో బాగుందా? సరే విషయం నేను చెప్పాలనుకుంది ఇది కాదు, ఇలాంటి తెలివి తక్కువ పండితుడని చెప్పి మోసం చేసి అమ్మాయికి కట్టారు.
హ్మ్. హ్మ్.
ఈవిడ ఆ బెడ్రూమ్లోకి వెళ్ళాక మంచి పద్యాలు చెప్పమంటది.
<chuckles> మొదలైంది.
ఏమొస్తాయి మనకి,
<chuckles>
నేను వెళ్ళిపోతాను మా ఊరికి, నాకు కమ్మలు ఇచ్చేస్తే అంటాడు. పాపం మీరు నమ్మండి
ఆ తర్వాత ఏమై ఉంటది?
చెప్తా, ఆవిడ ఏడుపు ఎలా ఉంటుందమ్మా. ఒక మంచి కుటుంబంలో పుట్టిన స్త్రీకి ఎలా ఉంటుంది?
హ్మ్.
ఆవిడ బోరు బోరు నేర్చింది, బతిమాలింది.
నమస్తే.
ఆవిడ ఏమో జోక్ చేస్తున్నాడేమో అనుకుంది ఆవిడ.
హ్మ్.
అది ఇందాక
<chuckles>
ఆ టైపు.
మీటింగ్ మళ్ళీ మాట్లాడు.
ఆవిడ చాలా బాధపడి అమ్మవారి దగ్గరికి వెళ్ళి ఏడ్చింది.
మీటింగ్
ఆవిడ ఏడుపుకి ఈయన కరిగాడు.
హ్మ్.
మీటింగ్ మళ్ళీ మాట్లాడతా.
ఆవిడ పడిపోయింది, తట్టుకోలేదు కదా, సోదరు పడిపోయింది. ఈయనకి ఏం తెలుసు, అమ్మోరు అమ్మోరు ఇంకంతే తెలుసు.
ఓకే.
నేను నా పెళ్ళం పడిపోయింది, భార్య అండో మరి పల్లెటూరు భాష ఎట్లా కూడదు, నా పెళ్ళం పడిపోయింది, అమ్మోరు నా మా నా భార్య ఏమడిగింది, విద్య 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 అంటే విద్య అండం రాదు కదా,
యాహ్!
నువ్వు నాకు విద్యలు ఇవ్వలేదా అని చెప్పి నేల కొట్టేసుకుంటున్నాడు
చెప్పండి సార్.
హ్మ్.
ఆ గుమ్మానికి. మన అమ్మ అమ్మ అంటేనే దయగలిగింది కదా,
మీ వాట్సాప్ ఉందా అండి?
హ్మ్.
ఆవిడ వచ్చేసింది.
ఓకే.
మీ వాట్సాప్ ఉందా?
ఏం కావాలి నాయనంటే, అదే అదే మావిడ నా పెండ్లం అడిగిందిగా విద్యలు కావాలి అంటే, ఆవిడ పాపం చాలా కూలుగా ఏం విద్యలు కావాలో చెప్పు నాయన అంటే మా ఆవిడని అడుగుతాను అంటాడు.
నేను పంపిస్తాను మీటింగ్.
ఆవిడ సోదరు పడిపోయింది.
అదే అన్నీ వచ్చాయి అంటాడు. అమాయకుడు కదా, తెల్ల కాగితాలు అవన్నీ.
హ్మ్.
ఆవిడ వెంటనే సరేనాయన అని చెప్పి పాయసం ఇస్తుంది. ఆయన స్వీకరిస్తాడు. అన్ని విద్యలు వచ్చేస్తాయి వెంటనే. అంత చదువురాని అలా మాట్లాడి ఈ వ్యక్తి మాణిక్య వీణా ముపలాలయంతి మదాలసాం మంజుల వాగ్విలాసాం మహేంద్రద్యుతి నీల కోమలాంగి మాతంగ కన్యాం మనసా స్మరామి అలా కీర్తించేస్తాడు. బాగుంది. చతుర్భుజే చంద్రకళావతంసే కుచోన్నతే కుంకుమరాగ సోనే అలా తెగపాడేస్తాడు. ఆ తర్వాత ఆవిడ లేస్తుంది. తర్వాత మళ్ళీ డిస్ప్యూట్ వస్తుంది. మీరెవరండి అంటాడు భార్యని.
ఓకే.
ఇంకెలా ఉంటుందండి? ఈయన మళ్ళీ ఇంకో దేశానికి వెళ్ళిపోతాడు. పాపం ఈవిడ మారు వేషంతో వెళ్ళి ఆయన్ని సేవించి మొత్తానికి భర్త వెనక్కి తెచ్చుకుంటుంది.
హ్మ్. ఓకే.
అలా కదా ఉండాలి పతివ్రత అంటే, అది కదా. పోనీ మీరు అడిగారని చాలా చెప్పాల్సి వస్తుంది. అది లోపల జియో టాక్ టైంలో బోల్డ్ ఉంది. సీతాదేవి సీతాదేవి మనకే ఒళ్ళు మండి, మనకేమిటంటే గాడిద గుడ్డు, అది లక్ష్మణుడికే మండిపోయింది.
లేదు పర్లేదు చెప్పండి. హ్మ్. హ్మ్.
అంత అన్నయ్య ప్రేమించే లక్ష్మణుడికి బీపీ వచ్చేసింది.
హ్మ్.
ఇలా చేస్తున్నాడు మా అన్నయ్య, కోపం వచ్చింది. ఎక్కడా రావణాసురుడు చచ్చిపోయాడు కదా.
హ్మ్.
ఏమంటే రావణుని ఎందుకు చంపాడండి మిమ్మల్ని అడుగుతాను చెప్పండి.
సీతను ఎత్తుకుపోయి
ఏమన్నా అందుకేనండి ఇప్పుడు సీత ఫ్రీ అయిపోయింది కదండి, రావణుడు చచ్చిపోయాడు కదండి. ఆవిడ పాపం దాదాపు వన్ ఇయర్ నుంచి భర్తను చూడలేదు, ముట్టుకోలేదు.
ముట్టుకో.
ఆవిడ ఏమనుకుంటుంది, ఇలా పిలుస్తాడు, అదో దగ్గరికి తీసుకుంటాడు.
వెళ్ళిపోయారు.
ఎవరైనా
ఎవరైనా
మనమే చాలా ఆఫ్టర్ లాంగ్ టైం కలిసామనుకోండి, ఏం చేస్తామండి, దగ్గర తీసుకుంటాం కదా. ఇంత గొడవ అయ్యి ఇలా బ్రిడ్జి కట్టి వాడిని వేసేసి ఎంత జరిగిన తర్వాత ఈయన చాలా సీరియస్గా మాట్లాడతాడు. ఎవరు? రాముడు. ఈవిడితో మాట్లాడు. ఇప్పుడు ఇంకా.
రికార్డ్ ఆఫ్ చేసాను. థర్టీ మినిట్స్ అయింది.